ప్రపంచస్థాయి పెట్టుబడులు, మౌలిక సదుపాయాల అభివృద్ధిలో భాగస్వామ్యం మరింత విస్తృతమయ్యేందుకు కలిసి పనిచేయాలని జీ-7 దేశాలు నిర్ణయించాయి. నియమబద్ధ పాలనపై ఆధారపడి ఎలాంటి ఆంక్షల్లేని ఇండో పసిఫిక్ ప్రాంతం కోసం తామంతా కట్టుబడి ఉంటామని ఉద్ఘాటించాయి. భారత్, పశ్చిమాసియా, ఐరోపా, ఐమెక్ ఆర్థిక నడవా వంటి వాటి ద్వారా మౌలిక సదుపాయాల వృద్ధిని ప్రోత్సహిస్తామని ప్రకటించాయి. ఇటలీలోని అపులియాలో బోర్గో ఇగ్నాజియా విలాసవంత రిసార్టులో ముగిసిన జీ-7 కూటమి శిఖరాగ్ర సమావేశాలను పురస్కరించుకుని ఈ మేరకు ప్రకటన విడుదల చేశాయి. నాణ్యమైన మౌలిక సదుపాయాలు, చక్కని పెట్టుబడుల ద్వారా ఐమెక్ వంటి వేర్వేరు కారిడార్లను ముందుకు తీసుకెళ్తామని పేర్కొన్నాయి. దీంతో పాటు EU global గేట్వేను నిర్మిస్తామని తెలిపాయి. కృత్రిమ మేధ వ్యవస్థలను సభ్యదేశాలు పరస్పరం వాడుకునేలా ప్రయత్నాలు ముమ్మరం చేస్తామని వెల్లడించాయి. రష్యాపై పోరులో ఉక్రెయిన్కు పూర్తి బాసటగా నిలుస్తామని జీ-7 కూటమి ప్రకటించింది. దీర్ఘకాలం నుంచి పోరులో ప్రస్తుత, భవిష్యత్ అవసరాలు తీరేందుకు ఈ ఏడాది చివరి నాటికి సుమారు 4.17 లక్షల కోట్ల రుణాలను సమకూరుస్తామని తెలిపింది.